హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. తెలంగాణలో జరిగినటువంటి తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించింది. ఇక చాలా గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ కూడా అధికార కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీనిచ్చింది. ఇక చూస్తే 3834 సర్పంచ్ స్థానాలకు పోటీ జరిగింది. అదేవిధంగా 27,678 వార్డు మెంబర్స్కి పోటీ జరిగింది. అయితే ఇందులో కాంగ్రెస్ పార్టీ 2383 సర్పంచ్ స్థానాలను గెలుచుకుంటే బీఆర్ఎస్ పార్టీ సెకండ్ ప్లేస్లో 1146 స్థానాలు గెలుచుకుంది. అదేవిధంగా స్వతంత్రులు, ఇండిపెండెంట్ అభ్యర్థులు 445 మంది విజయం సాధించారు. ఇక సిపిఐ పార్టీ 16 స్థానాల్లో, సిపిఎం పార్టీ 14 స్థానాల్లో విజయాలు సాధించారు. ఇక బీజేపీ అయితే దాదాపు 300 సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నట్లుగా నిన్న అర్ధరాత్రి వరకు వచ్చిన వార్తల ప్రకారం మనకు మన దగ్గర సమాచారం ఉంది. ఇక చూస్తే ఎవరెవరు ఎక్కడెక్కడ అంటే ఏ జిల్లాలో ఎన్ని స్థానాలు కాంగ్రెస్కి వచ్చాయి, ఎన్ని స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుందో ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక ఆదిలాబాద్ జిల్లాలో 166 స్థానాలు ఉంటే 74 కాంగ్రెస్ గెలుచుకుంది, 48 బీఆర్ఎస్ గెలుచుకుంది, 11 స్థానాలు బీజేపీ గెలుచుకుంది, 33 స్థానాలు స్వతంత్ర అభ్యర్థులు గెలుచుకున్నారు. ఇక కొమరం భీం ఆసిఫాబాద్ విషయానికి వస్తే కాంగ్రెస్ మొత్తం 114 స్థానాల్లో కాంగ్రెస్ 53, బీఆర్ఎస్ 40, అదేవిధంగా బీజేపీ 2 స్థానాలు అయితే ఇతరులు 18 స్థానాల్లో గెలుచుకున్నారు. ఇక నిర్మల్లో కాంగ్రెస్ పార్టీ 60, బీఆర్ఎస్ 18, బీజేపీ 24 స్థానాల్లో. ఇక మంచిర్యాలలో 90 స్థానాలకు గాను కాంగ్రెస్ 49, బీఆర్ఎస్ 16, బీజేపీ 8 స్థానాలు. అదేవిధంగా నిజామాబాద్ విషయానికి వస్తే 184 స్థానాల్లో 136 కాంగ్రెస్, 13 బీఆర్ఎస్, 17 బీజేపీ. ఇక కామారెడ్డి విషయానికి వస్తే 167 స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ 69, 47 బీఆర్ఎస్, బీజేపీ 20, ఇతరులు 26 స్థానాల్లో విజయం సాధించారు. అదేవిధంగా కరీంనగర్ విషయానికి వస్తే 92 స్థానాలు అంటే 92 గ్రామ పంచాయతీలకు గాను సర్పంచ్ స్థానాలకు గాను 34 కాంగ్రెస్ పార్టీ, 18 బీఆర్ఎస్, 15 బీజేపీ, ఇక ఇతరులు 16 స్థానాల్లో గెలుపొందారు. అదేవిధంగా జగిత్యాల విషయానికి వస్తే 122 స్థానాలకు గాను 54 కాంగ్రెస్, 35 బీఆర్ఎస్, 13 బీజేపీ, 15 ఇతరులు గెలుచుకున్నారు. అదేవిధంగా పెద్దపల్లి విషయానికి వచ్చినా కూడా 99 స్థానాలకు గాను 58 కాంగ్రెస్, 17 బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీకి పెద్దపల్లిలో ఒక్క స్థానం కూడా సర్పంచ్ స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. ఇక చూస్తే రాజన్న సిరిసిల్ల విషయానికి వద్దాం. రాజన్న సిరిసిల్ల విషయానికి వస్తే 85 స్థానాలకు గాను 44 కాంగ్రెస్, 30 బీఆర్ఎస్, 7 బీజేపీ. ఇక్కడ చాలా విచిత్రంగా ఏంటంటే రాజన్న సిరిసిల్ల కేటీఆర్ నియోజకవర్గం, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ 44 స్థానాలు గెలుచుకుంది. 30 అంటే దాదాపు 14 గ్రామ పంచాయతీల్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది, విజయం సాధించింది. ఇక మెదక్ జిల్లా విషయానికి వస్తే 160 స్థానాల్లో 107 కాంగ్రెస్, 42 బీఆర్ఎస్. ఇక్కడ కూడా బీజేపీకి ప్లేస్ లేదు, 11 స్థానాలు ఇతరులు గెలుచుకున్నారు. ఇక సంగారెడ్డి 136 స్థానాలకు గాను 78 కాంగ్రెస్, 47 బీఆర్ఎస్, 2 మాత్రమే బీజేపీ గెలుచుకుంది. ఇక వికారాబాద్ విషయానికి వస్తే 262 స్థానాలు ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ 173 కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే 69 స్థానాల్ని బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇక కేవలం 5 స్థానాలు మాత్రమే బీజేపీ గెలుచుకుంది, 15 ఇతరులు గెలుచుకున్నారు. ఇక సిద్దిపేట, ఇది హరీష్ రావు సంబంధించినటువంటి ఆయన ఆధిపత్యం ఉన్నటువంటి సిద్దిపేటలో 163 స్థానాలకు గాను 65 కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే 79, అంటే ఒక సిద్దిపేటలో మాత్రం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆధిపత్యాన్ని చూపించిందని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ బీజేపీ 7 స్థానాలు, అదేవిధంగా 12 స్వతంత్ర అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. ఇక చూస్తే మహబూబ్ నగర్ 139 స్థానాలకు గాను 65 కాంగ్రెస్, 58 బీఆర్ఎస్, ఒక్కటి మాత్రమే బీజేపీ. వనపర్తి 87 స్థానాలకు గాను 42 కాంగ్రెస్, 31 బీఆర్ఎస్, 4 బీజేపీ, ఇతరులు 10. అదేవిధంగా నాగర్ కర్నూలు 151 స్థానాలకు 94 కాంగ్రెస్ పార్టీ, 41 బీఆర్ఎస్, 4 బీజేపీ, 12 ఇండిపెండెంట్లు. ఇక నారాయణపేట విషయానికి వస్తే 67 స్థానాలకు గాను 48 గెలుచుకుంది కాంగ్రెస్, 9 మాత్రమే బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇక 2 స్థానాలు బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోయాయి. ఇక జోగులాంబ గద్వాల విషయానికి వస్తే 102 స్థానాలకు గాను ఇక్కడ 82 స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇక 11 స్థానాలని బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు గెలుచుకున్నారు. ఇక 8 మాత్రమే బీజేపీ మద్దతుదారులు గెలుచుకున్నారు. ఇక వరంగల్ విషయానికి వచ్చినా కూడా వరంగల్లో 91 స్థానాలకు గాను 55 కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళిపోయాయి, 24 మాత్రమే బీఆర్ఎస్ ఖాతాలోకి, ఇక 2 స్థానాలు మాత్రమే బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోయాయి. ఇక చూస్తే హనుమకొండ, ఇక్కడ కూడా 69 స్థానాలకు గాను 31 కాంగ్రెస్, 17 బీఆర్ఎస్, 10 మాత్రం బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోయాయి. పర్లేదు, బీజేపీ హనుమకొండలో ఒక 10 గ్రామ పంచాయతీలైనా గెలుచుకుంది. ఇక చూస్తే జనగామ విషయానికి వస్తే కూడా 110 స్థానాలకు గాను 63 కాంగ్రెస్, 24 బీఆర్ఎస్, ఒక్కటి మాత్రమే బీజేపీ గెలుచుకుంది. ఇక్కడ 18 ఇండిపెండెంట్ సర్పంచులు గెలుపొందారు. ఇక జయశంకర్ భూపాలపల్లి విషయానికి వస్తే 82 స్థానాలకు గాను 46 సర్పంచులు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే 20 సర్పంచులను బీజేపీ గెలుచుకుంది, బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇక 2 మాత్రమే బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోయాయి. ఇక 13 మంది మాత్రం ఇండిపెండెంట్ అభ్యర్థులు, అంటే ఇండిపెండెంట్ గా సర్పంచ్ గెలుపొందారు. ఇక చూస్తే ములుగు 48 స్థానాలు గాను 34 కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్ళాయి, 11 బీఆర్ఎస్, ఇక్కడ బీజేపీ ఖాతా లేదు, ఒకటి మాత్రం ఇండిపెండెంట్ గెలుచుకున్నారు. ఇక రంగారెడ్డి విషయానికి వస్తే 174 స్థానాలకు 91 కాంగ్రెస్, 66 బీఆర్ఎస్, 4 బీజేపీ. ఇక నల్లగొండ 340 ఉన్నాయి. ఇక్కడ 193 సర్పంచుల్ని కాంగ్రెస్ గెలుచుకుంటే 78 బీఆర్ఎస్, 2 బీజేపీ గెలుచుకుంది, 32 ఇండిపెండెంట్ గెలుచుకున్నారు. ఇక సూర్యాపేట 159 స్థానాలకు గాను 92 కాంగ్రెస్, 55 బీఆర్ఎస్, 3 మాత్రమే బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోయాయి. ఇక యాదాద్రి భువనగిరిలో కూడా అదే పరిస్థితి, 153 స్థానాలకు 84 కాంగ్రెస్, 54 బీఆర్ఎస్, 2 మాత్రమే బీజేపీ ఖాతాలోకి. ఇక ఖమ్మం జిల్లా విషయానికి వస్తే 192 స్థానాలకు 136 కాంగ్రెస్, 34 బీఆర్ఎస్, ఇక్కడ బీజేపీ ఖాతా కూడా తెరవలేదు. ఇక 6 ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలుచుకున్నారు. అంటే ఆ 6 ఇండిపెండెంట్ అభ్యర్థులు కాదు, ఆ 6 సిపిఎం, సిపిఐకి సంబంధించినటువంటి అభ్యర్థులు, మద్దతుదారులు సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం విషయానికి వస్తే 159 స్థానాలకు గాను 87 కాంగ్రెస్, 41 బీఆర్ఎస్. ఇక ఫైనల్ గా చూస్తే గ్రామ పంచాయతీ తొలి విడతలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యాన్ని కొనసాగించిందని చెప్పుకోవచ్చు. దాదాపు 2383 సర్పంచులను గెలుచుకుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ 1146 సర్పంచులను గెలుచుకుంది. అదేవిధంగా 445 ఇండిపెండెంట్లు గెలుచుకోవడం జరిగింది. ఇది తొలి విడతకు మాత్రమే. ఇక రెండో విడత కూడా త్వరలోనే జరగబోతుంది. మొత్తానికి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలంటే కానీ, లేకుంటే మున్సిపాలిటీలు కానీ, లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తాయి. ప్రజలు కూడా అధికారంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఓట్లేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం ఉంటే వాళ్ళ ద్వారా పనులు అవుతాయి కాబట్టి ఇది అధికారంలో ఉన్న పార్టీలకు స్థానిక ఎన్నికలు అనేది కలిసి వస్తాయి. అలా చూస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడింగ్లో ఉంది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఏం తగ్గనట్టు, అంటే దాదాపు 1100 చిల్లర వాళ్ళు సర్పంచ్ స్థానాలను గెలుచుకున్నారంటే అది చిన్న విషయం కాదు. ఇక రెండో విడత ఎలా ఉందో, ఎలా ఉండబోతుందో చూద్దాం.